నమస్కారం. మనం మేషం నుంచి మీనం వరకు కూడా ఈ పన్నెండు రాసులని కూడా శ్రీమన్నారాయణుడు కాలపురుషుడే అయిన సాక్షాత్తు విష్ణువు, అటువంటి ఈ కాలపురుష చక్రం అనేది మనకు తెలిసిన విషయమే. మేషం నుంచి మీనం వరకు కూడా పన్నెండు రాసులు ఇవి. ఇప్పుడు విక్రమస్థానం అనేది చాలా శక్తివంతమైంది జాతకాల్లో. మనం సహజంగా ఏం చెప్పుకుంటామంటే కోణాలు ఒకటి ఐదు తొమ్మిది, కేంద్రాలు నాలుగు ఏడు పదని, ధనస్థానం లాభస్థానం, ఇవి బాగా మంచి బలమైన క్షేత్రాలను చెప్పుకుంటాం. అన్నిటికన్నా కూడా విక్రమస్థానమే అత్యంత శక్తివంతం అనమాట. విక్రమస్థానం అనేది ఎంత శక్తివంతమైందంటే జాతక చక్రం మొత్తమే దీని యొక్క ప్రభావమే బాగా ఉండాలి. ఇది ఉన్నప్పుడే జాతకుడు గొప్పవాడు అవుతాడు, లేకపోతే అవడు. భయం అనేది ఎప్పుడైతే మనలో ఉంటుందో మనం ఏం చేయలేము. ఫస్ట్ భయాన్ని పోగొట్టుకోవాలి. ఈ జాతకాలు, ఈ యోగాలు ఇవన్నీ పక్కన పెట్టిన కాసేపు భయం అనేది ఉండకూడదు. ఎవరైతే భయపడకుండా ఉంటారో వాళ్ళకి అన్ని గ్రహాలు కూడా యోగిస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే భయానికి లోనైనప్పుడే గ్రహస్థితి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎందుకంటే గ్రహాల యొక్క ప్రభావం మానసిక స్థితి మీద ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. మన మానసిక స్థితి మీద ప్రభావం చూపిస్తే ఇక మొత్తం చూపించినట్టే కదా. అదేదో గ్రహం వచ్చి మన ఇంట్లో పక్కన కూర్చోదు, అంతా కూడా లైట్ లైట్ థియరీ ఇది. జ్యోతిష్యం అంటే ఏంటి? వెలుగు. వెలుగులోనే శక్తి ఉంటుంది. సూర్యుడి యొక్క శక్తి భూమి మీదకి ఎట్లా వస్తుంది? అది రావటం వల్ల పంటలు ఎలా పండుతున్నాయి అంటే ఆ శక్తి సూర్యశక్తి, సోలార్. ఇప్పుడు అంత సోలార్ పవర్ ఇప్పుడు. అట్లాగే గ్రహాల యొక్క వెలుగు, కాస్మిక్ పవర్ ఏదైతే ఉందో అది భూమి మీదకి వస్తూ ఉంటుంది. దానివల్లే ప్రభావం చూపిస్తుంటాయి. అయితే ఈ రోజున ఏంటంటే topic is very very important. ఇది ఎవరికైనా సరే కూడా మిధున రాశిలో గ్రహాలు ఉన్నప్పుడు కాలపురుష చక్రానికి ఈ మిధున రాశిలో గ్రహాలు ఉన్నప్పుడు దాని మీద కుజుడి యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది. వాడి యొక్క దశలు జరిగేటప్పుడు జాతకుడికి మిథున మిధున రాశిలో ఉన్న గ్రహ దశలు జరిగేటప్పుడు మార్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది చాలా బలంగా చూపిస్తుంది అన్నమాట. ఇటువంటి మార్స్ మీకు జాతకాల్లో ఆరు ఎనిమిది పన్నెండు స్థానంలో ఉండకూడదు. మూడులో ఉంటే గొప్ప యోగాలు ఇస్తాడు. లగ్న ఐదు తొమ్మిదిలోనే గొప్ప యోగాలు ఇస్తాడు. నాలుగు ఏడు పదిలోనే ఇస్తాడు. రెండు పదకొండులో కూడా ఇస్తాడు అనమాట. అంటే మిధున రాశిలో గ్రహాలు ఉన్నప్పుడు, మిధున రాశిలో గ్రహాలు ఎప్పుడైతే ఉంటాయో వాటి యొక్క దశల్లో కుజుడి యొక్క ప్రభావం బాగా ఉంటుంది. అటువంటి కుజుడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానం లగ్నానికి ఉండకూడదు. మూడులో ఉంటే వంద శాతం బలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. జాతకుడు గొప్ప జాతకుడు అవుతాడు. ఈ విధంగా ఈ విధంగా మిధున రాశికి చెప్పాను ఇప్పుడు. అంటే మిగతా రాశులు కూడా ఉన్నాయి, అలాగే చెప్తాను. ఫస్ట్ ఇది అర్థం చేసుకోండి. మీకు ఎవరికైనా మిధున రాశిలో గ్రహాలు నుండి దశలు జరుగుతూ ఉంటే మీ కుజుడు ఎక్కడో చూసుకోండి, నాకు కామెంట్ పెట్టండి. శుభం భూయాత్.